Vande Mataram. నేను మీ journalistnavatha. Welcome to R Voice. ఇప్పుడు నేను చెప్పబోయే కథ ఒక గురువు జీవితం, 8 ఏళ్ల మౌనం. చట్టం అమాయకులను కాపాడాలి, కానీ ఇక్కడ చట్టమే ఒక నిశ్శబ్ద హంతకుడిగా మారి ప్రాణాలను వేటాడుతుందా అనిపిస్తుంది. ఆయన నేరం ఒక్క చిన్న మాట, ఆయన శిక్ష 8 ఏళ్ల నరకం. చీకటి గది, తుప్పు పట్టిన ఇనుప కంచెలు, ఆ గోడల మీద లెక్కలేనన్ని గీతలు. అవి కేవలం గీతలు కాదు, ఒక గౌరవనీయమైన గురువు తన జీవితం నుంచి కోల్పోయిన సెకండ్లు, నిమిషాలు, ఏళ్ళు. వివేక్ జోహారీ బరేలీలో ఒక టీచర్. ఆయన చేతిలో చాక్ పీస్ ఉంది, కానీ వ్యవస్థ ఆ చేతులకు బేడీలు వేసింది. కారణం, మొబైల్ పక్కన పెట్టు, చదువుకో అని విద్యార్థిని గద్దించడం. అంతే, ఆ ఒక్క మాట ముగ్గురు అమ్మాయిల అహంకారాన్ని తట్టింది. వెంటనే పోస్కో అనే విషపు అస్త్రాన్ని ప్రయోగించారు. తల్లిదండ్రులు నిజమేంటో విచారించలేదు, పోలీసులు కనీసం ప్రశ్నలు వేయలేదు. సమాజం మాత్రం కోర్టు కంటే ముందే తీర్పిచ్చేసింది, ఖచ్చితంగా ఏదో తప్పు చేసే ఉంటాడు, అందుకే కేసు పెట్టారు అని. ఇది దర్యాప్తు కాదు, ఒక మనిషి గౌరవాన్ని సజీవ దహనం చేయడం. ఇదే మన కుళ్ళిపోయిన మెంటాలిటీ. ఆ మెంటాలిటీ వివేక్ జోహార్ని 8 ఏళ్ల పాటు జైలు చీకట్లలో నెట్టింది. ఇనుప ఊచల వెనుక యవ్వనం రాలిపోయింది. విష్ణు తివారి ప్రయాగ్రాజ్ జైలు గోడలకు తెలుసు ఆయన నిశ్శబ్ద రోదన. ఒక కట్టుకథ, అత్యాచారం, ఎస్సీ ఎస్టీ, పోస్కో అని 3 నల్లటి రంగులు పూశారు. 20 ఏండ్లు వయసు గడిచిపోయింది, యవ్వనం కరిగిపోయింది. ఆఖరికి కోర్టు నువ్వు నిర్దోషివి అని సర్టిఫికెట్ ఇచ్చింది. కానీ ఆ సర్టిఫికెట్ ఏ మార్కెట్లో అమ్ముకుంటే కోల్పోయిన ఆ 20 ఏళ్ల కాలం తిరిగి వస్తుంది? చనిపోయిన తల్లిదండ్రుల ఆశీస్సులు దొరుకుతాయి. చట్టం ఇక్కడ శిక్షించలేదు, ఒక మనిషిని బతికుండగానే శ్మశానానికి పంపించింది. గణాంకాల వెనుక దాగిన క్రూరత్వం అంకెల మన వ్యవస్థలోని కుళ్ళును బయటపెడుతున్నాయి. నమోదవుతున్న రేపు కేసుల్లో దాదాపు సగం కేసులకు ఆధారాలు లేవు. మహిళల కంటే పురుషుల ఆత్మహత్య రేటు ఈ దేశంలో డబుల్ అవుతుంది. ఏటా 1.2 లక్షల మంది పురుషులు కేవలం అవమానం భరించలేక చనిపోతున్నారు. బులందషహార్ ఒక ఐఫోన్ కోసం హనీ ట్రాప్, డబ్బుల కోసం పోస్కో బెదిరింపులు, చట్టబద్ధమైన ఉగ్రవాదం, అత్యున్నత న్యాయస్థాన హెచ్చరిక. సుప్రీంకోర్టే దీన్ని legalterrorism అని పిలిచిందంటే మనం ఎంత భయంకరమైన కాలంలో ఉన్నామో అర్థం చేసుకోండి. న్యాయస్థానం ఏమంటోంది? లింగ సమానత్వం కోసం తెచ్చిన చట్టాలు పురుషులపై పగ తీర్చుకోవడానికి ఆయుధాలుగా మారకూడదు. తప్పుడు ఆరోపణలు ఒక వ్యక్తి జీవించే హక్కును కాలరాయడమే. నిప్పులాంటి నిజాలు నేటి అవసరాలు. అబద్ధం చెప్పే నాలుకకు వణుకు పుట్టాలి, అప్పుడే నిజమైన న్యాయం బతుకుతుంది. తప్పుడు కేసు పెట్టిన వాళ్ళకి నిందితుడికి పడే శిక్ష ఎందుకు పడదు?
తప్పుడు సాక్ష్యం చెప్తే 10 నుంచి 20 ఏళ్ళు లోపల ఎందుకు పంపరు? ఎఫ్ఐఆర్ రాసేప్పుడు నిజం కాకపోతే జైలుకు వెళ్తాను అనే హామీ ఎందుకు తీసుకోరు? తప్పుడు దర్యాప్తు చేసి అమాయకులను అరెస్టు చేసిన అధికారిని వెంటనే సస్పెండ్ చేయాలి. అప్పుడే జవాబుదారితనం వస్తుంది. ఏ రోజైతే ఒక అబద్ధం వెనుక 20 ఏళ్ల జైలు శిక్ష కనిపిస్తుందో ఆ రోజున వివేక్ జోహారీలు బలి కాకుండా మిగులుతారు. vivek johari case కానివ్వండి, vishnu tiwari case కానివ్వండి, ఎన్సీఆర్బి సూసైడ్ రిపోర్ట్స్ కానివ్వండి, ఇవన్నీ కూడా మన గవర్నమెంట్ వెబ్సైట్లో ఉంటాయి. మీరు ఖచ్చితంగా చెక్ చేసుకోవచ్చు. ముగింపుగా నేను చెప్పాలి అనుకుంది ఏంటంటే, అబద్ధం చెప్పే నాలుకకు శిక్ష పడనంతకాలం వివేక్ జోహారీలు బలైపోతూనే ఉంటారు. ఇది కేవలం ఒక టీచర్ కథ కాదు, కుళ్ళిపోయిన వ్యవస్థకు పట్టిన శవం వాసన. నేడు వివేక్ జోహారీ, రేపు మీ ఇంటి మనిషి కావచ్చు. నిజం గెలవాలి, అబద్ధం భయపడాలి. న్యాయం ప్రతి ఒక్కరికి సమానంగా ఉండాలి. అవునంటారా కాదంటారా? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. జై హింద్, జై భారత్. మోర్ వీడియోస్ కోసం R voice channel వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. R voice group of channels మీకు తెలుసు. R voice, R voice, R political, R Samskruthi, ఈ మూడింటిని సబ్స్క్రైబ్ చేయండి. ఆర్ వాయిస్కి అండగా నిలవండి. ప్రతి వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతగా నిలవండి. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.